అల్లుడు.
ఏమమ్మా?
ఎవరిని అడిగినా చెప్తా లేదు, నాకు కావాల్సిన అడ్రస్ మొబైల్లో వెతికినా దొరకడం లేదు రవి.
ఏ అడ్రస్ మామ? ఇంతకు నీకు కావాల్సినది మొబైల్లో దొరుకునే అడ్రస్ యావదు మామ?
ఏం లేదు అల్లుడు, నాకు స్వర్గానికి అడ్రస్ కావాలా, నీకేమైనా తెలిసింటే చెప్పు.
నీకు తెలియదే మామ, చెప్పు.
నాకు నాకేం తెలియదేం అది, నాకు నిజమైన స్వర్గానికి దావా తెలియదు, దానికి అడ్రస్ ఏమైనా తెలిసింటే చెప్పు పోనీ.
ఏమో మామ, నాకే తెలియదు మామ. మామ పోస్ట్ మ్యాన్కి అన్ని అడ్రస్లు తెలిసిండు కదా, మా ఊర్లో ఉన్నాడు, సరే కనుక్కొని వస్తాను మామ. ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని కొట్టండి. నా బెల్
Something wrong. No.
Okay అల్లుడు, రా.
ఏం మామ?
నాకు ఒక డౌట్ ఉందిరా. రవి, ఓనామాలు ఎట్లా నేర్చుకున్నావు రవి నువ్వు?
ఏముంది మామ, నాకు ఆరేళ్ళ పడిన దశ మా అన్న నాయన ఎత్తిపేసి బడిలో దెబ్బేసినారు. అక్కడ మా టీచర్స్ నేర్పించినారు మామ.
రవి, ఈడ ముద్దులతో ఓనామాలుగా నేర్పిస్తారంట, అది ఎట్లా రవి?
ముద్దుల కూడా ఓ నమ్మల్ని నేర్పిస్తారా? ఎవరు మామ?
ఆహా, కుర్రోడే, మంచి రసికుడు నువ్వు. ఆహా.
నువ్వే కదా మామ అన్నావు, చెప్పు మామ.
లే తలమాసినోడా, అది కాదు నేను చెప్పింది. ఈ వీడియోలో చూడు, ముద్దులతో ఓనామాలు నేర్పిస్తారంట చూడు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
రవి, బట్టలు ఇప్పేసి వస్తాను.
ఓ ఆగనా?
ఏం రవి,
ఏమను నీకు బుద్ధి ఉందా లేదా? బట్టలు పేసి వస్తా, నిన్ను ఎవరు దర్శనం చేసుకోవాలా?
ఏం రవి కొత్తగా అడుగుతాను, డైలీ బట్టలు ఇప్పేసే కదా నేను వచ్చేది.
ఏమన్నా రోజు అట్లే వస్తాడవో, ఎంతమంది చూసి అట్లా కళ్ళు తిరిగి పడిపోయినారేమో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓరు దేవుడా స్వామి, నేను బట్టలు ఇప్పేసి వస్తాను అంటే ఈ పొయ్యి ఆఫీస్ నుంచి వెళ్తున్న ఇంటికి వేరే బట్టలు వేసుకొని వస్తాను, ఆఫీస్ బట్టలు వదిలేసి అని అర్థం రా స్వామి. నువ్వు ఇట్లంతా అర్థం చేసుకుంటావు అనుకోలేదు నేను స్వామి, భగవంతుడు.
అచ్చా, that I think వాటో what.